విశ్వం. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము వాల్మీకి డైరీ ఫారంలో అయితే ఉన్నామండి. ఈ వాల్మీకి డైరీ ఫారంలో సంవత్సరం అంతా అన్ని వాతావరణానికి సెట్ అయ్యే ఆవులు అయితే ఇక్కడైతే అందుబాటులో అయితే ఉంటాయండి. అన్ని వాతావరణానికంటే ఎండకి, వానకి, చలికి తట్టుకొని నిలబడే ఆవులు అయితే అన్న దాదాపు ఒక 8 ఇయర్స్, 8 సంవత్సరాల నుంచి అయితే వీళ్ళైతే ఆవులు అయితే రైతులకైతే అందిస్తున్నారు. అన్న రాజన్న వాళ్ళ నాయన, వాళ్ళ తాత వాళ్ళందరూ దాదాపు 8 సంవత్సరాల నుంచి ఈ వాల్మీకి డైరీ ఫార్మ్ అయితే నిర్వహిస్తున్నారు. వీళ్ళ దగ్గర 3 పూటల పాలు చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు అని అన్నగారే ఇంతకుముందు వీడియోలో చెప్పారు, ఈ వీడియోలో కానీ చెప్తున్నారండి. ఒకసారి వీళ్ళ దగ్గర ఎలాంటి ఆవులు అయితే ఉంటాయో ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఇది అడ్రస్ కానీ వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం గుంజువారిపల్లి విలేజ్ దగ్గర అయితే వాల్మీకి డైరీ ఫారం అయితే ఉన్నదండి. అన్న కాడికి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
చెప్పన్నా, మీ దగ్గర సంవత్సరం అంతా ఆవులు అయితే ఉంటాయి కదన్నా, ఒకసారి ఎలాంటి ఆవులు ఉంటాయి ఒకసారి వివరించున్నాను.
మన దగ్గర వచ్చేసి జెర్సీ, హెచ్ఎఫ్, హోలిస్టను, జెర్సీ క్రాస్ 4 రకాల ఆవులు ఉంటాయన్న. మన వాతావరణానికి సెట్ అయ్యే ఆవులు ఉంటాయి. పాల ఆవులు అయితే మన దగ్గర 3 పూట్ల పాలు చెక్ చేసుకోవచ్చు అన్న.
అవునులే. ఒకసారి ఈ ఆవిడ చూపిస్తావునా?
నింపాలకైతే గుడ్ల మాయకి అవన్నీ గ్యారెంటీ ఇస్తాము.
నింపావు అయితే గుడ్ల మాయకి అట్లా గ్యారంటీ ఇస్తాను.
గుడ్ల మాయకి గ్యారెంటీ ఇస్తామన్న. పాలావు అయితే 3 పూట్ల పాలు చెక్ చేసుకోవచ్చు.
3 పూట్ల పాలు చెక్ చేసుకో. ఉండడానికి కానీ ఇక్కడ ఉండొచ్చు మన షెడ్లో కానీ.
ఉండడానికి కూడా రూమ్ ఉందినా మన దగ్గర.
ధర ఏం ధర నుంచి ఏం ధర వరకు అయితే ఉంటుందమ్మా?
మన దగ్గర 50,000 నుంచి 1,00,000 దాకా ఉంటాయన్న.
50,000 నుంచి 1,00,000 వరకు. ఇది ఎంతనా? ఇది
ఇది 75,000 చెప్తున్నామన్నా.
75,000.
ఫైనల్ ఏం కాదు, వస్తే అటో ఇటో ఇచ్చేస్తాం. 6 రూపాయలతో ఉంది ఇప్పుడు రెండో అవుతున్నా.
రెండో అవుతా. ఇప్పుడు
ఫస్ట్ చేతిలోనే 9-10 వచ్చినాయి. ఇది ఇప్పుడు ఇంత రెండో అవుతా.
ఇంతే రెండో అవుతానా? ఎన్ని రోజులు అయినచ్చు అంత?
ఒక 15 రోజులు టైం ఉంది అది.
15 రోజులు టైం అయితే ఉన్నది. చూడొచ్చండి ఆ క్వాలిటీ కానీ. ఇది
ప్యూర్ హెచ్ఎఫ్ నా ఇది. మన వాతావరణం సెట్ అవుతుంది బాగా ఇది.
ప్యూర్ హెచ్ఎఫ్ అన్న. పళ్ళు కానీ ఒకసారి 6 పళ్ళు,
6 రూపాయలు.
6 పళ్ళు అయితే ఉన్నాయండి. మన వాతావరణం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో మన అనంతపురం జిల్లాలో ఎక్కువ ఎండలు అయితే ఉంటాయి కాబట్టి మన వాతావరణానికి అయితే బాగా సెట్ అవుతుంది అంటారు, అంతేనా?
ఇప్పుడు మన ఎండాకాలం కూడా చూసుకోవచ్చు. మన వాతావరణం బాగా సెట్ అవుతుంది.
అనంతపురం సత్యసాయి జిల్లాలకి అయితే ఎండలు ఎక్కువ ఉంటాయండి. ప్యూర్ క్వాలిటీ తీసుకున్నా అంటే టాప్ క్వాలిటీలో ఉంటాయి వీటిలో కానీ, అవి కానీ తీసుకున్నా కొంచెం సెట్ అయ్యాక కొంచెం అవకాశం తక్కువ ఉంటుంది.
ఇది 4 రూపాయలనా ఫస్ట్ అయితే.
ఇది 4 పళ్ళు.
తొలి ఈత అండి, 4 పళ్ళతో ఉన్నది.
ఇది సింధు జెర్సీ అన్న. ఇది 3 జాతులు మిక్స్.
సింధు జెర్సీయా? అంటే క్రాస్ బ్రీడ్ అంటే
అవునా, హెచ్ఎఫ్ కంటే తక్కువ, జెర్సీ కంటే ఎక్కువ.
కన్నా తక్కువ, జెర్సీ కన్నా
జెర్సీ కంటే ఎక్కువ. ఇవైతే మన మాత్రం బస్ సెట్ అవుతుంది.
అవునా? ఇది పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు?
ఇది పూట మీద 6 నుంచి 7 లీటర్లు ఫస్ట్ అయితే. ఇంకా ఏం లేదు, ఇంకా 10 రోజులు టైం ఉంది.
అంటే ఇప్పుడు ఏంటే ఫస్ట్ ఈతనేనా?
ఫస్ట్ అయితేనా
అవును, 6 నుంచి 7 లీటర్లు చూడొచ్చండి.
క్వాలిటీ కూడా ఎట్లుందో
క్వాలిటీ సింధు
ఇక్కడే పెట్టగా మాట్లాడదాం.
జాతి బ్రీడర్లు ఇది.
ఇది మన వాతావరణం బాగా సెట్ అవుతుంది.
ఇది ఎంత ధర చెప్పారు?
ఇది 65,000 చెప్తున్నాను.
65,000 అయితే చెప్తున్నారండి రాజన్న.
ఫిక్స్ ఏమి ఉండదు, వెయ్యి అటో ఇటో వస్తే మన దగ్గరికి 60,000కి 1000 అటో ఇటో ఇచ్చేస్తాను.
అవునా, సరే అన్న. 60,000 వరకు ఇస్తారు. సో ఇది చెప్పారు.
ఇది 2 పళ్ళు ఉందా?
ఇది 2 పళ్ళతో ఉందా?
ఇది ప్యూర్ జెర్సీ ఇది.
ప్యూర్ జెర్సీ, 2 పళ్ళు. ఎన్నో ఈత ఉండొచ్చు?
ఫస్ట్ అయితేనా ఇది.
ఫస్ట్ ఈత, 2 పళ్ళతో ఉందండి, చూడొచ్చు.
మనకు సన్న కట్టు కానీ బుద్ధి.
ఇది పాల కెపాసిటీ ఎంత?
నా పూట మీద 6 నుంచి 7 లీటర్లు ఇది కూడా. ఫస్ట్ ఈత ఏదైనా కానీ జెర్సీలో ఉంటే 6 నుంచి 7 లీటర్లు ఉంటాయినా.
పూట మీద 6 నుంచి 7 లీటర్లు
హెచ్ఎఫ్ ఆవులు అయితే కొద్దిగా ఎక్కువ ఉంటాయి.
వచ్చే పాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇది ధర?
ఇప్పుడు మన ఎండాకాలానికి మన వాతావరణం బాగా సెట్ ఆవులు ఇవి.
అవును, ధర ఏం రేట్? ఫైనల్ రేటు
ఇది 64,000 చెప్తున్నా. ఇది ఒక 60,000కి 1000 అటో ఇటో ఇచ్చేస్తుంది.
చెప్పక 64 చెప్తున్నారు.
అవునా, చెప్పినంత ఏమి ఉండదు కదా మనం కూడా.
అవును, 64 అయితే చెప్తున్నారు. అంటే ఒక 60 లోపల 60,000 వరకు అయితే ఫైనల్ రేట్ కావచ్చు అంటున్నారు. ఇదన్నా ఇది
ఈయన 2 రోజులు అవుతుంది ఈయనది.
2 రోజులు వచ్చిందా? ఈ ఆవు ఈనింది ఆవు అండి. ఇది ఒలిస్టన్ అన్న? ఇది ఒలిస్టన్ అండి, చూడొచ్చు ఒలిస్టన్.
బలిష్ట అన్నది.
ఇది ఎన్నో ఈతనా?
ఇది రెండో అయితే నిన్న
ఇప్పుడు ఈయన దూడేసింది, దూడ
దూడ వేసిన పొద్దుడ. ఇది కొత్త కాడ నార్మల్ దెబ్బ మలుస్తుంది.
6 పళ్ళు వచ్చింది. ఇది పాలకేప
ఇప్పుడు వచ్చేసి పూట మీద 6 ఉన్నాయన్న జున్ను పాలు. పొద్దున 6 వచ్చినాయి. దీని పాల కెపాసిటీ వచ్చి 8 లీటర్లు ఉందినా.
పూట 8 లీటర్లు ఉంది. ఇప్పుడు పూట మీద 6 లీటర్లు.
ఇప్పుడు జున్ను పాలు 6 వచ్చినాయన్న.
అంటే జున్ను పాలు 6 ఇచ్చినప్పటికీ మామూలు పాలు మనకి 10 రోజులు పడుతుంది.
మామూలు పాలు రావడానికి 10 రోజులు పడుతుంది.
6 లీటర్లు ఉంటుంది, 8 లీటర్లు.
8 లీటర్లు నా దీని కెపాసిటీ.
జున్ను పాలు తక్కువ ఇస్తాయి మామూలుగా.
జున్ను పాలు చాలా తక్కువ ఇస్తాను. జున్ను పాలు తక్కువ ఇచ్చినప్పుడు పాలు ఎక్కువ ఇస్తుంది.
పాలు ఎక్కువ ఇస్తాయా?
ఒకటేసారి పాలు దండిగా ఇచ్చినప్పుడు పాలు మామూలుగా రావునవి.
అవునులే.
ధర ఎంత చెప్తున్నాను రాజన్న?
అది 60,000 చెప్తున్నాము.
60,000 అయితే చెప్తున్నారు, 60,000 అయితే చెప్తున్నారు.
ఇప్పుడు ఈ రేట్లు ఇవే ఎట్లే ఉండదు, మనకు లోడ్ వచ్చిన దాన్ని బట్టి ఆవులు బట్టి ఉంటుంది, నా క్వాలిటీలు బట్టి. ఇప్పుడు కొంతమంది దీన్ని చూపించి నువ్వు 65,000 చెప్పినావు కదా, ఇది అట్లే ఉంది కదా అంటారు.
అవును, అంటే ఇవి ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు మన దగ్గర?
అట్లే ఉండదన్నా, ఓ 2-3 రోజులు అంతేనా
2-3 రోజులు. 2-3 రోజులు పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి అంతే.
వస్తా ఉంటాయనా.
మీరు పల్లెల్లో రైతుల దగ్గర
పల్లెల్లో రైతుల దగ్గర అక్కడక్కడ తెచ్చి కదా మనం సేల్ చేస్తుంటాము.
పల్లెల్లో రైతుల దగ్గర అన్నుళ్ళు అయితే తీసుకొచ్చి అమ్ముతుంటారండి. ఇంకోటి, మీరు ఎక్కడి వరకు అయితే ఆవులు అయితే సప్లై ఇచ్చారన్న ఎక్కువ?
మనం తెలంగాణ కూడా ఎక్కువ ఇచ్చినాం.
తెలంగాణలో?
మన ఛానల్ ద్వారా చాలా ఇచ్చినాము.
అవును.
తెలంగాణ ఇక్కడ పుట్టపర్తి సైడు, అనంతపూర్ సైడ్ ఎక్కువ ఉన్నాం మన సత్యసాయి జిల్లాలో ఎక్కువ ఇచ్చినాం.
అంటే అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో ఎక్కువ.
అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లా, తలపల ఏరియాలో అయితే చాలా ఉన్నాయి మన ఆవులు.
తలపల ఏరియాలో అయితే చాలా ఉన్నాయండి. ఎందుకంటే ఈ అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఏమంటే అన్ని వాతావరణానికి తట్టుకొని నిలబడే ఆవులు అయితేనే సూట్ అవుతాయి. ఎందుకంటే టాప్ క్వాలిటీలో మామూలు 1,50,000 2 లక్షలు పెట్టి తీసుకునే బ్రీడ్ అయితే మన సైడ్ ఎక్కువ సెట్ కాదండి.
ఎండకు కావాలన్నా చేతులు
ఎందుకంటే వాతావరణం మనకి అనుకూలించదు ఎక్కువ. అవి ఏసీలలో కానీ ఫ్యాన్ల కింద కానీ పెట్టే వాళ్ళకైతే పనిచేస్తాయి. ఇలాంటి
చిన్న రైతులు ఇవి బయట అయినా మేపుకోవచ్చు, షెడ్ అయినా మేపుకోవచ్చు.
చిన్న రైతులు ఈ బయటైనా మేపుకోవచ్చు.
ఇది కమర్షియల్ షెడ్ లైన్ మేపుకోవచ్చు, బయట మేపుకోవచ్చు.
అవునులేండి,
షెడ్లో మేపితే 10 నుంచి 12 లీటర్లు వస్తుంది, బయట మేపితే 10 నుంచి 9 లీటర్లు వస్తుంది.
కొంచెం తిరిగా 9 లీటర్లు వస్తుంది. అదండి,
ఆవైతే బయట తిరిగి మేసేది ఇవన్నీ.
ఇవన్నీ బయట తిరిగి మేసేటివి. మరొకటండి, మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ అయితే ఇస్తున్నాము. దాంట్లో భాగంగా అన్నకి, రాజు అన్నకి దాదాపు ఒక 3 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది, 4 నెలలు అవుతుంది.
4 నెలల ముందు అయితే చాప్ కటర్లు అయితే ఇచ్చామండి. చాలామందికి ఇచ్చాము చాప్ కటర్స్. ఇక్కడ చూడొచ్చు, అగ్రి ప్రో కానీ, గజా కానీ, కిసాన్ దోశ కానీ ఇవన్నీ మనం కంపెనీ ప్రైస్కే ఇస్తుంటామండి. మన ఛానల్ తరపు నుంచి వచ్చేసి కంపెనీ వాళ్ళే డైరెక్ట్గా మనకి రైతులకైతే సప్లై చేయమని మనకి బెస్ట్ ప్రైజ్ అయితే చెప్పేస్తుంటారు. అదే ప్రైజ్ మనకి రైతులకు కానీ డైరీ ఫారాలకు కానీ ఇస్తుంటాము. ఇది కానీ కంపెనీ ప్రైజ్కే రాజన్నకైతే ఇచ్చాము. 4 నెలలు అయితే పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందన్నా?
4 నెలలు పర్ఫెక్ట్గా ఉందినా, పర్ఫార్మెన్స్ బాగుంది, బాగా నీట్గా కట్ అవుతుంది.
అగ్రి ప్రో బాగుంది కదా? అదండి మన దగ్గర
ఇది మనకు షార్ట్ వస్తుంది, లాంగ్ వస్తుంది,
షార్ట్ వస్తుంది, లాంగ్ వస్తుంది.
రెండు విధాలు కట్ అవుతుంది.
ఇప్పుడు లేదా ఆన్ చేసేయట్లేదు, పవర్ లేదా, కరెంట్ లేదా అంటే ఇప్పుడు మామూలుగా ఈ విధంగా కట్టేస్తున్నాము.
లేదు పవర్ లేదా, పవర్ లేదా, అది లాంగ్ అన్నది.
ఈ లాంగ్ దీంట్లో షార్ట్ కట్ చేసుకోవచ్చు. ఇట్లా చూడ 2 గేర్లు. మన దగ్గర వచ్చేసి 4 బ్లేడ్లది ఉంటుంది, 5 బ్లేడ్లది ఉంటుంది. 5 బ్లేడ్లది గజా చాప్ కట్టర్, ఇంకోటి టైటాన్ ఒకటి, గజా ఒకటి, కిసాన్ దోస్త్ ఒకటి, 5 బ్లేడ్లు. ఇది వచ్చేసి అగ్రిప్రో 4 బ్లేడ్లు, 3 HP single phase current అండి. ఇవి కానీ మన దగ్గర ఉంటాయి. అట్లాగే మ్యాట్లు కానీ అన్నీ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనము వాల్మీకి డైరీ ఫారంలో అన్న చెప్పినట్టు 365 రోజులు వీళ్ళ దగ్గర ఆవులు అయితే ఉంటాయి.
అన్ని వాతావరణం సెట్ అయ్యే ఆవులు అయితే ఉన్నాయండి. ఎవరైనా వచ్చి ఇలా పాల శాతం కానీ ఒక 3 రోజులు చెక్ చేసుకొని ఆవులు అయితే కొనుగోలు అయితే చేయొచ్చండి. దాదాపు 8 సంవత్సరాల నుంచి అన్నోళ్ళు డైరీ ఫామ్ అయితే నడిపిస్తున్నారు. అదండి, thank you.